నమస్తే, news24teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nagar Kurnool జిల్లా బిజినేపల్లి మండల కేంద్రంలో ఆల్ సెయింట్స్ మోడల్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్న జ్ఞానేశ్వర్ రెడ్డి nagar kurnool జిల్లా కేంద్రం నుంచి ప్రేరణ అనే కార్యక్రమానికి ఎంపికయ్యారు. ప్రేరణ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశ అభివృద్ధిలో మీ సహకారం, విద్యార్థులతో సృజనాత్మక శక్తిని వెలికితీసి భారతదేశ అభివృద్ధికి పాటుపడే విధంగా విద్యార్థి దశ నుంచే తన కార్యక్రమాలను అభివృద్ధి చేసుకోవడం. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపికైన 20 మంది విద్యార్థుల్లో nagar kurnool జిల్లా బిజినేపల్లి మండలం ఆల్ సెయింట్స్ మోడల్ స్కూల్ విద్యార్థి జ్ఞానేశ్వర్ రెడ్డి ఎంపిక కావడం వల్ల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం జోసెఫ్ సంతోషం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న సామాజిక సేవకులు రఘుబాబు, మహేష్, తిరుపతయ్య, సురేష్, బాలరాజు, యశ్వంత్, బాలకృష్ణ విద్యార్థిని అభినందించి శాలువతో సన్మానించారు.
I got selected in Prerna. I went 12 days and participated there. Firstly, we went to Gujarat GCRT hostel and stayed 2 days, and then we went on 15th. We went to Vadnagar by bus, and we got welcomed very well. On that day, we started our timetable with games and then continued. On the first day, we have sessions and yoga and games. It is normal. And second day, it is a special day for me. Cube art. It is a group of 5 members who we all make cube art of our Honorable Prime Minister Narendra Modi, and we participated in poster making and 3D printing and laser printing. We got experience how it works and the machines. It is new for me. Third day, we met Somabai Narendra Damodar Das Modi. We went to their living place in Vadnagar, Sevashram, and we have a conversation, little conversation with him, and small dance program by the students. And next day, we gave surprise to our students by visiting Prerna school, and we did many things. Saturday we visited Modhera Sun Temple and returned to GCRT hostel. On Monday, I departed from Ahmedabad and reached Mahabubnagar by Tuesday afternoon 2 o'clock.
మా అబ్బాయి పేరు జ్ఞానేశ్వర్ రెడ్డి. మాది వర్ధన్ గ్రామం. మేము వ్యవసాయం కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. వికసిత భారత్ నుంచి మా అబ్బాయి సెలెక్షన్ అయినందుకు నాకు ఆనందంగా ఉంది. ప్లస్ వాడిని ఈ విధంగా ప్రోత్సహించినందుకు ఆల్ సెయింట్స్ మోడల్ స్కూల్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Telangana రాష్ట్రంలో nagar kurnool జిల్లా నుండి కొట్టెం గ్రామంకి వెళ్ళి ఈరోజు ఆల్ సైన్స్ స్కూల్కి వెళ్ళి జాతీయ స్థాయిలో గుజరాత్లో మొన్న జరిగిన కార్యక్రమానికి సెలెక్ట్ అయిన మన బాబు జ్ఞానేశ్వర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ప్రోత్సహించిన మన all science school manager Joseph సార్కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళను తప్పకుండా ప్రోత్సహించి జాతీయ స్థాయిలో కాకుండా ప్రపంచ స్థాయిలో కూడా ముందుకు పోవాలని చెప్పి, తీసుకురావాలని చెప్పి సార్ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ప్రోత్సహించిన సార్కు అలాగే ప్రేరణ పొందిన బాబు జగదీశ్వర్ రెడ్డి కూడా, జ్ఞానేశ్వర్ రెడ్డి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.